అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. సిగ్గు లేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నదట. అగో అట్లనే ఉన్నాయట congress వాళ్ళ వ్యవహారాలు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను ఐతారం అంగట్ల ఎద్దుల లెక్క ఎట్లా కొంటున్నది, దాని వెనక పొంటి సీక్రెట్ లేంది, ఎవరికెంత ఎంఆర్పి రేట్ ఇస్తాన్రు మొత్తం చెప్పుకొచ్చిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు వారు. కడుపులున్నదంతా కక్కిండు కదా Congress M L A Rajagopal Reddy sir. Assembly లాబీల ముచ్చట మాట్లాడుకుంటా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఎట్లా కొంటున్నది చెప్పుకొచ్చిండు. కారు పార్టీ ఎమ్మెల్యేలకు ఐదు నుంచి పది కోట్లు ఇచ్చి కొంటున్నాం, గావాటికే ఆశపడొస్తుర్రని అనుకొచ్చిండట. అట్లనే మీకు కూడా మంత్రి పదవి వస్తుందట కదా, ఢిల్లీ నుంచి పైరవి కూడా చేస్తుండట. అంటే నాకు పైరోకులు చేసే అవసరం లేదు, చేస్తే నేను డైరెక్ట్ సీఎం అయ్యేటోన్ని అనుకొచ్చిండు. అసలు మేము ఇంకా గేమ్ షురూ చేయలేదు, ఇప్పుడు షురూ చేస్తున్నాం, అందుకే మా దగ్గరకు కడమ ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు రాలే, మేము ప్లాన్ వేస్తే ఆయంత మంది వచ్చి చేరుతారు, ఆల్రెడీ బేరం మాట్లాడి పెట్టినామన్నట్టే నిస్సిగ్గుగా చెప్పుకొచ్చిండట. ఎంత బరిదెగిచ్చిన తనమిది. మరి తెల్లారులేస్తే మొరుగే కుహాన మేధావులంతా ఏడమన్నట్టు, ప్రజాస్వామ్యానికి తూట్లు పడ్డాయని బట్టలు చింపుకునే బ్యాచ్ వాళ్ళు ఏడున్నట్టు. ఓహో, వీళ్ళు ఎమ్మెల్యేలను కొంటే ప్రజాస్వామ్య పరిరక్షణ అన్నట్టు, బెదిరించి పార్టీలకు గుంజుకుంటే ప్రజాపాలన అన్నట్టు, ప్రజాస్వామ్యానికి కొత్త నిర్వచనాలు చెప్తున్న congress వాళ్లకు దండేసి దండం పెట్టాలి అని అంటుర్రట రాజకీయాలు తెలిసినోళ్ళు.